కోల్కతా వైద్యురాలి హత్యాచార ఘటన నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా వైద్యుల ఆందోళనలు మరింత ఉధృతమయ్యాయి. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పిలుపుతో ప్రభుత్వ, ప్రైవేటు వైద్యులు రోడ్డెక్కారు. O.P సేవలు నిలిపివేసి ఆందోళనకు దిగారు. దీంతో ఆసుపత్రుల్లో అత్యవసర వైద్యం మినహా మిగతా సేవలన్నీ నిలిచిపోయాయి.
కోల్కతా ఘటనకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా వైద్యుల ఆందోళనలు కొనసాగాయి. నాలుగు రోజులుగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యులు O.P సేవలు నిలిపివేయగా ఐఎంఏ పిలుపుతో ప్రైవేటు, కార్పొరేట్ ఆసుపత్రులు సైతం భాగస్వామ్యమయ్యాయి. హైదరాబాద్ నిమ్స్ ఆసుపత్రిలో సిబ్బంది ర్యాలీ చేపట్టారు. సిపిఏ చట్టం అమలు చేయాలంటూ పెద్ద ఎత్తున నినదించారు. ఉస్మానియా, గాంధీ ఆసుపత్రులకు చెందిన జూనియర్ డాక్టర్లు ఇందిరా పార్క్ వద్ద జరిగిన నిరసన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహిళల భద్రతపై చేసిన ఫ్లాష్ మాబ్ ఆలోచింపజేసింది.
వ్యక్తిత్వాన్ని ప్రశ్నించసాగిరి. ఇది ఆత్మహత్య తానే కోరింది. తన ప్రమేయమే లేకుంటే అతడంతకి తెగించువాడా.
రీసెంట్గా మొన్న మేము ర్యాలీ చేసినప్పుడు బయటికి వెళ్ళి అక్కడ రోడ్ మీద చేస్తే, మేడం మీరు సైడ్కి జరిగి చేసుకోండి, మాకేం ప్రాబ్లం లేదన్నారు. కానీ మేడం మీరు ఎందుకు చేస్తున్నారు, మేము మీకు హెల్ప్ చేయొచ్చు అని అడగలేదు, కానీ రోడ్ని మాత్రం బ్లాక్ చేయకండి అని అంట. అట్లా అక్కడ ఒక అమ్మాయి లైఫ్ స్పాయిల్ అయింది కదా, ఆ కన్సర్న్ ఎవరికి లేదు. ఎక్కడ రవాణా శాఖ ఆగిపోద్ది, ఎక్కడ ట్రాఫిక్ అయింది అదే చూస్తున్నారు తప్ప మిగిలింది చూడట్లేరు కదా.
మన ఇల్లు కన్నా మన వర్కింగ్ ప్లేస్, ఈ రెండు ప్లేసెస్ చాలా సేఫ్ ప్లేస్ మనకు. కానీ వర్కింగ్ ప్లేస్లో కూడా ఇట్లాంటివి అయితే ఇప్పుడు ఉమెన్ ఎక్కడ వెళ్ళాలి? ఒక రెస్ట్ రెస్టింగ్ తీసుకోవడానికి రెస్ట్ తీసుకోవడానికి డాక్టర్ వెళ్తే ఇక్కడ అట్లా అక్కడ ఇట్లా చేసిర్రు, మళ్ళీ ఉమెన్ ఎక్కడ వెళ్ళాలి మీరు చెప్పండి.
ఆ చట్టం అమలు పరిచినట్లయితే ప్రతి ఒక్కరిలో ఆ భయం ఏర్పడుతుంది. ఎవరైతే తప్పు చేయాలనుకుంటారో వాళ్ళు ఆ భయం ఏర్పడి ఇలాంటి దాడులు అనేవి జరగకుండా అరికట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఇది ప్రతి ఒక్క సొసైటీలో ప్రతి ఒక్క ఉన్న ప్రతి కామన్ మ్యాన్ ఖండించాలి. ఇది ప్రతి ఒక్కళ్ళు పోరాడాలి దీనికోసం. ఇది ఓన్లీ డాక్టర్స్ ఫైట్ కాదు. ఇది ఇప్పుడు ఏమైనా యాక్ట్ వస్తే డాక్టర్స్ పైననే ప్రొటెక్షన్ ఇస్తుందని కాదు. ఇప్పుడు ఈ చట్టం అనేది ఫాస్ట్ ట్రాక్ అనేది రేపిస్టులకు అనేది ఒక సపరేట్ చట్టం తీసుకొని వచ్చి ఫాస్ట్గా ప్రొసీడింగ్స్ అయ్యి ఫాస్ట్గా పనిష్మెంట్ అయ్యేలాగా గవర్నమెంట్ని ప్రెషర్ పెట్టే బాధ్యత ప్రతి ఒక్క పౌరుడికి ఉంది, ప్రతి ఒక్క అమ్మాయికి ఉంది, ప్రతి ఒక్క ఫీల్డ్కి ఉంది. ఇది ఒక ఓన్లీ డాక్టర్లేదే కాదు.
అవును, ఓన్లీ వర్క్ ప్లేస్లో కాదు, ఎక్కడైనా కూడా విమెన్కి సేఫ్టీ ఉండాలి. విమెన్కి సేఫ్గా ఉన్నప్పుడు ప్రొటెక్షన్ అనేది అవసరం ఎందుకు ఉంటుంది? విమెన్కి సెల్ఫ్ డిఫెన్స్ నేర్చుకోవాల్సిన అవసరం ఏంది? ఫస్ట్ మీరు మీ అబ్బాయిలకు నేర్పించండి ఎట్లా బిహేవ్ చేయాలో ఉమెన్కి. అప్పుడు మేము సెల్ఫ్ డిఫెన్స్ నేర్చుకోవాల్సిన అవసరం లేదు కదా. Pepper spray, self defence, karate ఇవన్నీ ఎందుకు మాకు?
హైదరాబాద్ కోఠి వైద్య కళాశాల, గాంధీ ఆసుపత్రుల్లో నాలుగో రోజు జూడాల ఆందోళనలు కొనసాగాయి. నీలోఫర్ ఆసుపత్రి, సెయింట్ మేరీస్ ఫార్మసీ కళాశాల, బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి, ఈఎస్ఐ ఆసుపత్రుల ఎదుట వైద్యులు నిరసనలు చేపట్టారు. నాన్ మెడికల్ కళాశాల విద్యార్థులు, స్వచ్ఛంద సంస్థలు సైతం ఇందిరా పార్కులో ధర్నా చేపట్టారు. పలు ప్రైవేటు ఆసుపత్రుల ప్రతినిధులు ఇందిరా పార్కులో ధర్నా చేస్తున్న వారికి మద్దతుగా నిలిచారు. ఎంపీ కడియం కావ్య సైతం ఆందోళనలో పాల్గొని వైద్యులకు సంఘీభావం తెలిపారు.
ఒక ఫీమేల్ స్పీసీస్కే అసలు ఎక్కడా కూడా ఒక భద్రత అనేది లేకుండా ఉంది. ఉమెన్ ఈక్వాలిటీ, జెండర్ ఈక్వాలిటీ అని మనం ఏదైతే ఇంటర్నేషనల్ ఉమెన్ డే కానీ గర్ల్ చైల్డ్ డే కానీ మనం పెట్టుకున్న థీమ్స్ ఏవైతుందో అది ప్రతిరోజు ఇంప్లిమెంట్ చేయాలి. చిన్నప్పటి నుంచే తన రెస్పెక్ట్ తనకి ఇవ్వాలి, తన ఆనర్ తనకి ఇవ్వాలి. అట్లయితేనే ఆ మగవాళ్ళలో మార్పు అనేది వస్తుంది. సేఫ్టీగా ఉండాలి ఇండియా, మన దేశము, మన ప్రదేశాలు అంటే ఖచ్చితంగా మార్పు మన నుంచే రావాలి. మన మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ అందరికీ ఒక ఆలోచన ఉండాలి.
ఎక్కడో బయట తిరుగుతుంటేనో, ఎక్కడో పబ్లోనో, ఎక్కడో అసాల్ట్ జరిగిందంటే వేరు. హాస్పిటల్లో పనిచేస్తున్న డాక్టర్కి తాను ఉన్న సెమినార్ రూమ్లో ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ప్లాన్ చేసి చేసిన దానికి ఎవరైనా రెస్పాండ్ అవ్వాలి. ఊరుకుంటే మానవత్వం లేనట్టే లెక్క.
పెద్దపల్లి జిల్లా రామగుండం సింగరేణి మెడికల్ కాలేజీ విద్యార్థులు, వైద్య సిబ్బందితో పాటు ప్రభుత్వ, ప్రైవేటు, సింగరేణి ఆసుపత్రులకు సంబంధించిన వైద్య సిబ్బంది పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. వరంగల్ ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రుల్లో ఓపీ సేవలు నిలిపివేసి వైద్యులు ఎంజీఎం ఆసుపత్రి గేటు ఎదుట ధర్నా చేపట్టారు. కాకతీయ వైద్య కళాశాల విద్యార్థులు ధర్నాకు మద్దతు తెలిపారు.
ప్రాణాలను కాపాడే డాక్టర్ల యొక్క ప్రాణాలకే రక్షణ లేనప్పుడు మనం ఎలాంటి సమాజంలో ఉన్నాము? రక్షణ లేని సమాజం, రక్షణ లేని పని, ప్లేస్, వర్క్ ప్లేస్ అనేది ఎంతవరకు న్యాయం?
ఈ యొక్క హాస్పిటల్స్, స్పెషల్లీ బిగ్ హాస్పిటల్స్ను సేఫ్ జోన్స్గా డిక్లేర్ చేయాలి. ఒక పోలీస్ స్టేషన్లో ఒక పోలీసోడు డ్యూటీ చేస్తుంటే పోయి ఎవడన్నా దాడి చేస్తాడా? ఒక కోర్టులో ఒక లాయర్ కానీ జడ్జి కానీ అక్కడ తీర్పిస్తుంటే పోయి దాడి చేస్తారా? మరి హాస్పిటల్లో డాక్టర్లు ట్రీట్మెంట్ చేస్తుంటే దాడి చేసే ధైర్యం ఎవడిచ్చిండు? ప్రభుత్వ ఉదాసీనత ఇక్కడ కనబడుతున్నది వైద్యుల మీద. కాబట్టి వైద్య వర్గాలందరూ ఈరోజు యునైట్ అయిపోయి ఒకటే ఒక స్లోగన్, వైద్యులకు రక్షణ కల్పించాలి, హాస్పిటల్స్ అన్ని సేఫ్ జోన్స్గా డిక్లేర్ చేయాలి, సెంట్రల్ యాక్ట్ తీసుకురావాలి. అక్కడ అభాగ్యురాలు మహిళా వైద్యురాలిపై ఎవరైతే దాడి చేసిరో వాళ్ళను గుర్తించి వెంటనే ఫాస్ట్ ట్రాక్ కోర్టు నియమించి వెంటనే శిక్షించాలి.
డాక్టర్స్ అనే కాదు, ప్రతి స్త్రీకి రక్షణ కావాలి. అదేవిధంగా మా వర్క్ ప్లేసెస్లో మాకు రక్షణ కావాలి. అప్పుడే మేము వెళ్ళి మా డ్యూటీస్ చేస్తాము.
హత్యాచారానికి గురైన వైద్యురాలికి న్యాయం చేయడంతో పాటు సిపిఏ చట్టం అమలు చేసే వరకు నిరసనలు కొనసాగించనున్నట్లు వైద్యులు పేర్కొన్నారు.